హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతా కూడా టచ్ మీ not plants అనమాట. సరే, టచ్ మీ not touch చేయంగానే ఎలా ముచ్చుకుంటున్నాయో. వీటి ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయి. చాలా వరకు ఇదంతా ఉంది. మంచి పింక్ కలర్లో ఉన్నాయి, చాలా బాగుంటాయి. అంతా కూడా అదే అన్నమాట.
సో కిచెన్ గార్డెన్లో అయితే ఆకుకూరలు చాలా వచ్చున్నాయి అన్నమాట. సో వాటిలో ఈ అటిక మామిడాకు అనేది చాలా హెల్త్కి మంచిది. అమ్మమ్మ ఎవ్రీ వీక్ ట్వైస్ లేదా 3 టైమ్స్ అయినా హార్వెస్ట్ చేస్తూ ఇస్తూ ఉంటారనమాట. సో దీంతో చాలా రకాల కర్రీస్ అయితే మనం చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు.
సో గార్డెన్లో అనమాట.
అలాగే ఆ ఆకు ఒక్కటే కూడా మనం కర్రీ అయితే చేసి చాలాసార్లు వీడియో అయితే పెట్టాము.
అటిక మామిడాకు అంటారు, చాలామంది చాలా రకాల పేర్లు అయితే చెప్తారు దీనికి.
సో ఇప్పుడైతే కొంచెం డిఫరెంట్గా ఏదైనా చేద్దామని అన్న చెప్పారనమాట.
సో దీనితో ఒక సింపుల్ డిష్.
సో ఇక్కడ అటిక మామిడాకుతో ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. సో చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ ఆకైతే నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, అదేవిధంగా పసుపు వేసి ఒక విజిల్ పెట్టి ఉడికించుకోవాలి. సో ఇక్కడ నేను కుక్కర్లో ఉడికించాను, మీరు నార్మల్గా కూడా ఉడికించుకోవచ్చు అనమాట. తర్వాత మిక్సీ జార్లో ఈ ఆకు మాత్రమే తీసుకొని ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఎగ్స్ అయితే తీసుకున్నాం. అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. తర్వాత పసుపు, కారం, కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నామో అటిక మామిడాకు అది ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఆకుకూర తినని వాళ్ళకి ఇలా చేసి ఇచ్చేస్తే ఈజీగా తినేస్తారనమాట. సో చాలా టేస్టీగాను హెల్తీగాను ఉంటుంది. సో ఇక్కడైతే కొద్దిగా ఆయిల్ వేసి ఆమ్లెట్ లాగా వేసుకున్నాము. సో ఇదైతే చాలా ఈజీగా అయిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇక్కడైతే ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. సో అన్న అయితే చెప్పారనమాట, ఆకుకూర ఇలా కూడా చేసి చూడు ఒకసారి, టేస్ట్ బాగుంటుందని. సో అందుకనే చేసాము, చాలా బాగా వచ్చింది. సో టేస్ట్ కూడా చాలా బాగా అనిపించింది. అదేవిధంగా సాఫ్ట్గాను ఆ ఆకు ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తూ చాలా బాగా వచ్చిందనమాట. తర్వాత కొద్దిగా ఆకు పప్పులో అయితే వేసి ఇలా ఆకుకూర పప్పు అయితే చేసాము. నెక్స్ట్ ఏంటంటే అమ్మ చందువా ఫిష్ తీసుకున్నారనమాట. సో ఫ్రై కోసం అని చెప్పి ఇక్కడ క్లీన్ చేసిన ఫిష్లో కొద్దిగా పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదండి, అది కొంచెం బాగా రసం పిండేసి తర్వాత కొద్దిగా నిమ్మరసం, తర్వాత సాల్ట్, కరివేపాకు కూడా వేసి బాగా మిక్స్ చేసి ఒక అంటే కర్రీ చేసుకునే లోపల ఇదైతే పక్కన పెట్టేసామన్నమాట. సో ఒక 10 నిమిషాలకి బాగా ఇదైతే సెట్ అయిపోతుంది. సో అందుకని చెప్పి ఇవన్నీ కూడా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాం. తర్వాత ఆ ఫిష్కి తల తోక ఉంటాయి కదండి, సో వాటిని అయితే ఇప్పుడు పులుసు చేయడానికి ఆయిల్లో కొంచెం ఉద్దిపప్పు ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇంగువ, ఆనియన్స్, టమోటాస్ వేసి బాగా ఇక్కడైతే ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ వంకాయలు అలాగే సాల్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. సో చేపల పులుసుకి వంకాయలు చాలా బాగుంటాయి. మీరు ఇంకేదైనా వెజిటేబుల్ కూడా యాడ్ చేసుకోవచ్చు, పులుసు కాబట్టి చాలా బాగుంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఇంట్లో దంపించినటువంటి మిర్చి పౌడర్ కూడా వేసి ఒకసారి బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఏవైతే చేప తలలు, తోకలు తీసుకున్నామో అవన్నీ కూడా మీరు వంకాయ వేయించేటప్పుడే వేసుకున్నట్లయితే అవి ఆయిల్ ఎక్కువగా ఉంటుందండి ఆ చేపలో. సో మనకు వంకాయ ముక్కల్లో ఆ ఆయిల్ అనేది బాగా పడుతుంది. లేదా మీరు పులుసు మరిగిన తర్వాత కూడా, అంటే బాగా ఉడికిన తర్వాత కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే చేపలు ఒకసారి వేయించి తర్వాత చింతపండు రసం అయితే యాడ్ చేశాను. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. సో చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చిక్కబడేంత వరకు, చేప ఉడికేంత వరకు మనం ఒకసారి బాగా బాయిల్ చేసుకున్నట్లయితే మనకు వంకాయ చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. సో చూసారా, చిక్కబడింది చాలా బాగా. సో ఫైనల్గా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ లోపల మనం ఏదైతే ఫిష్ అయితే కలిపి పెట్టుకున్నామో ఫ్రై కోసము అవైతే రెడీ అయిపోయాయి అన్నమాట. సో చేప ముక్కలన్నీ కూడా వన్ బై వన్ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇది చాలా బాగుంటుందండి, ఫ్రైకి కానివ్వండి, పులుసుకి కానివ్వండి, ఈ చేప అనేది చాలా బాగుంటుంది. సో మొత్తానికి ఫిష్ అన్నీ కూడా ఫ్రై చేసేసామన్నమాట. సో చూసారా, చాలా బాగా ఫ్రై అయ్యాయి. నెక్స్ట్ ఏంటంటే ఈ ఫిష్ ఫ్రై చేసాం కదండి, ఆ ఆయిల్ మిగిలింది కదా, అందులోనే కొంచెం ఆనియన్స్ కట్ చేసి వేసి తర్వాత మనం ఏదైతే గార్డెన్ లీఫ్ తీసుకున్నామో, ఏ ఆకుకూరైనా కానివ్వండి, చిర్రాకు కానివ్వండి, తోటాకు కానివ్వండి, ఇలా ఫిష్ ఫ్రై చేసిన తర్వాత ఆ ఆకుకూర ఫ్రై చేసుకుంటే ఆ ఆయిల్లో చాలా బాగుంటుంది అనమాట. సో అమ్మమ్మ నాకు చిన్నప్పుడు ఇలా చేసి ఇచ్చారు, నాకు అది గుర్తొచ్చి సరే ఆయిల్ ఎందుకు వేస్ట్ చేసేదని చెప్పి అందులోనే కొంచెం ఆనియన్స్, ఆకుకూర వేసాను. తర్వాత ఇక్కడ ఏంటంటే రైస్లో కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. సో అప్పటికి రైస్ అవ్వలేదు కాబట్టి ఇడ్లీ, ఉదయం చేసిన ఇడ్లీ ఉన్నాయండి. సో అవైతే ఇక్కడ నేను ఇందులో వేసాను. సో లైట్గా సాల్ట్ అయితే వేసుకోండి, కారం అవన్నీ కూడా ఆ మసాలాలోనే ఉంటుంది కాబట్టి సరిపోతుందన్నమాట. సో చూసారా, ఇది కూడా చాలా బాగుంటుందండి. సో రైస్ కలుపుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది, బట్ నేనైతే ఇడ్లీ కలిపాను, ఇది కూడా చాలా బాగా వచ్చింది. సో చూసారు కదండి, ఆకుకూరతో ఆమ్లెట్, అలాగే ఫిష్ తల తోకతో పులుసు, తర్వాత ఫ్రై.
సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.